తాళి చైన్ డిజైన్ సెలెక్టెడ్, ఫోన్పే, Google pay. 2000. తాళి 600, చైన్ 2000. 24 ఇంచులు 2000. తాళి చైన్, తాళి 600, చైన్ 2000. 500 అడ్వాన్స్, మేకింగ్ 2 days. మేకింగ్ 2 days చేసిస్తారు, చేసినట్టు ఉండవు. 2 రోజులు అయితే చేసి తాళి చైన్ 2000 రూపాయలు, 2000 రూపీస్. తాళి చైన్ ఇదిగో. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఈ డిజైన్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ చేయండి. లేదు, ఈ డిజైన్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇదిగో ఈ డిజైన్ కావాలంటే ఇది స్క్రీన్ షాట్, ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ స్క్రీన్ షాట్.